త్రిపుర ఇంటికి వచ్చిన తర్వాత గాయత్రిని చూసి బాధపడుతూ ఉంటుంది. ఊర్వశి వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఇక అప్పుడే అదంతా చూసి త్రిపుర బాధగా ఇలా అంటూ ఉంటుంది గాయత్రితో, ఎల్లుండి అనంత్కి అలాగే ఊర్వశికి పెళ్ళి అని అంటూ చెప్తుంది. గాయత్రి ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే వాళ్ళ తాతయ్య కూడా బాధగా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అంతలో ఊర్వశి అలాగే వాళ్ళ అమ్మ ఇద్దరు ఆ మాట విని చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడే త్రిపుర ఏడుస్తూ ఇలా చెప్తూ ఉంటుంది, ఇవాళనే ఇవాళనే తాంబూలాలు కూడా మార్చేసుకొని ముహూర్తాలు పెట్టుకొని అన్ని ఏర్పాట్లు చేసేస్తున్నారు అని అంటూ త్రిపుర చెప్తుంది. గాయత్రి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు త్రిపుర అలాగే తన వెంటే వెళ్ వెళ్తూ బాధపడుతూ అలా చూస్తూ ఉంటుంది. గాయత్రి కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ తాతయ్య వచ్చి వాళ్ళిద్దరిని చూసి ఏడుస్తూ ఉన్న వాళ్ళిద్దరిని చూసి బాధగా వెళ్ళిపోతాడు. ఊర్వశి అలాగే వాళ్ళ అమ్మ ఇద్దరు చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. అలాగా వాళ్ళిద్దరూ ఏడుస్తూ ఉన్నప్పుడు ఇలా అంటూ ఉంటుంది త్రిపుర, గాయత్రి ఏడవకే, బాధపడకు అంటే గుండెల నిండా భారం, అలాగే గుండెని పిండేసి కోసేసినట్టుగా అనిపిస్తూ ఉంటే ఏడవకుండా ఎలా ఉండాలక్క అని అంటూ గాయత్రి అంటుంది. ఇక ఓదారుస్తూ త్రిపుర కూడా ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా ఏడుస్తూ ఉంటారు. మరుసటి రోజు ఉదయాన్నే మంగళ స్నానాల కోసం అనంత్ని ఊర్వశిని పక్క పక్కనే కూర్చోబెట్టి మంగళ స్నానాలు చేపిస్తూ ఉంటారు. గాయత్రి, త్రిపుర అలాగే బాల వాళ్ళ త్రిపుర వాళ్ళ తాతయ్య నలుగురు నించొని చూస్తూ ఉంటారు. మిగతా వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా అనంతేమో బాధపడుతూ ఆ మంగళ స్నానాలు చేపిస్తూ ఉంటే కన్నీళ్లు కూడా అందులో కలిసిపోయి ఇంకా అలా బాధగా ఏడుస్తూ గాయత్రి వైపే చూస్తూ ఉంటాడు. గాయత్రి ఏ బాధగా కన్నీళ్లు పెట్టుకొని అనంత్ని చూస్తూ ఉంటుంది. ఇక ఊర్వశి ఏమో చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అనంత్తో పెళ్లి జరుగుతూ ఉందని చెప్పేసి వాళ్ళ అమ్మ ఊర్వశి ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక వీళ్ళంతా ఇంత సంతోషంగా ఉంటారు. ఇక గాయత్రి పెళ్ళి అనంత్తో జరుగుతుందా లేదంటే ఊర్వశితోనే జరిగిపోతుందా, ఒకవేళ జరగకుండా ఆగిపోతే ఎలా ఆగిపోతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.